వరద విధ్వంసం నుంచి ఓరుగల్లు పూర్తిగా కోలుకోలేదు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 400కు పైగా రోడ్లు ధ్వంసమయ్యాయి. అనేక ప్రాంతాల్లో తెగిపోయాయి రోడ్లు. లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. రోడ్లు దెబ్బతినడంతో ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. ఇక మోంథా తుఫాను దెబ్బకి అసలు వరంగల్ రోడ్లు ఏమయ్యాయి, పరిస్థితి ఎలా ఉందో మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పెద్దీష్,
తుఫాన్ దెబ్బతో విలవిలలాడిన ఓరుగల్లు ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. వరదలు వరంగల్కు ఊహించని నష్టాన్ని మిగిల్చాయి. ఒకవైపు ప్రాణ నష్టం, ఇంకొకవైపు భారీగా ఆస్తి నష్టం, ఇంకొకవైపు ఈ విధంగా రహదారులు మొత్తం కొట్టుకుపోయాయి. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 412 ప్రాంతాలలో రోడ్లు ధ్వంసమైపోయాయి. పూర్తిగా రాకపోకలు స్తంభించిపోయాయి. ఆ ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన రోడ్ల మరమ్మతుల పనులు కొనసాగుతున్నాయి. ఈరోజు ఉదయం నుంచి తిరిగి ఆ మార్గాల్లో రాకపోకలు కొనసాగించే విధంగా, ఎందుకంటే స్కూళ్ళకు వెళ్ళే వాళ్ళు, వివిధ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, వాళ్ళంతా మళ్ళీ తిరిగి వెళ్ళే విధంగా ఉదయం నుంచి రాకపోకలు మళ్ళీ తిరిగి కొనసాగే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతుల చర్యలు అయితే కొనసాగుతున్నాయి. కానీ ఈ వరదలు ఊహించని నష్టాన్ని మిగిల్చాయి. కొన్ని వేల ఇండ్లు ధ్వంసమయ్యాయి. ఇండ్లో ఉన్నటువంటి గృహోపకరణాలు, ఆ సర్టిఫికెట్స్, తినుబండారాలు అన్నీ కూడా ఈ వరదల్లో ధ్వంసమైపోయాయి, తడిసి ముద్దయిపోయాయి. చాలా ఇండ్లు కూలిపోయాయి. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఊహించిన నష్టాన్ని మిగిల్చాయి. కొన్ని ప్రాంతాల్లో బ్రిడ్జిలు కూడా కొట్టుకుపోయాయి. అంటే ఈ వరదలు ఎంత ఉధృతంగా వరంగల్కు ఈ నష్టాన్ని మిగిల్చాయో మనం చూడవచ్చు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వరదల ముంపు ప్రాంతాలను సందర్శించారు. ఇప్పుడు ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రాంతం ఇది అమరావతి నగర్, ఇటు సమ్మాయి నగర్ కాలనీ. అంటే ఇది ఇటు కాజీపేటకు 100 ఫీట్ రోడ్డు, అంటే కాకతీయ యూనివర్సిటీకి మధ్య ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్డు. నిత్యం ఈ మార్గంలో కొన్ని వేల వాహనాలు వెళ్తుంటాయి. హైదరాబాద్ రోడ్డుకు ఇటు కరీంనగర్ రోడ్డుకు మధ్య కనెక్టివిటీ ఉన్నటువంటి బైపాస్ రోడ్డు ఇది. ఈ బైపాస్ రోడ్డు మొత్తం ఈ విధంగా ధ్వంసం అయిపోయి ఆనవాళ్లు లేకుండా పోయింది. రోడ్డు ఆనవాళ్లు పూర్తిగా ఈ విధంగా కోల్పోయి ఎంత కోతకు గురయ్యాయో మనం ఇక్కడ చూడవచ్చు. ఈ దృశ్యాలు చూస్తే కనిపిస్తుంది రోడ్డు ఏ మేరకు కోతకు గురయ్యాయో అర్థమవుతుంది. దాదాపు ఒక 5 మీటర్ల డెప్త్తో ఇది రోడ్డు అంతా కోతకు గురైందంటే ఆ ఫ్లడ్ ఎంత ఎఫెక్ట్గా వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు. కనీసం ఈ మార్గంలో అంబులెన్సులు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. అంటే అంత దారుణంగా ఈ రహదారి మొత్తం కొట్టుకుపోయింది. ఈ మార్గంలో నిన్న సమ్మయ్య నగర్ ప్రాంతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముంపు బాధితులను పరామర్శించారు. ముంపుకు కారణాలు కూడా ఆయన తెలుసుకునే ప్రయత్నాలు చేశారు. వారిని ఖచ్చితంగా ఆదుకుంటాం అని అభయహస్తం ఇచ్చి అయితే వెళ్ళారు.
ఇప్పుడు చెరువులు కుంటలు దిగినాయి కదా, ఆ గోపాలపురం చెరువు ఆ సోముడి చెరువు అన్నారు. ఆ చెరువులు దిగేటప్పటికి వాటర్ ఇట్లా డైరెక్ట్ వచ్చి ఇక్కడ ఇటు మొక్కన పడ్డది. ఈ రోడ్ కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అక్కడ హోల్స్ పడ్డాయి. ఈ నాలా, ఈ డ్రైనేజ్ కూడా బరస్ట్ అయ్యి ఇది ఇంట్లోకి వచ్చేసినాయి.
అంటే మీరు ఏమి మొత్తం కింద బేస్మెంట్ మొత్తం అయినది,
మొత్తం పోయింది బేస్మెంట్ అది.
ఇంజనీరింగ్ అధికారులకు కొంత కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. ఇక్కడ ఉండే గేట్లు ఓపెన్ చేయాలి, టైంకి ఓపెన్ చేయాలి, ముందు నుంచి రెడీగా ఉండాలి ఇక్కడ అనే ఒక ప్లానింగ్ లేకుండా అధికారులంతా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ ఇంత విధ్వంసం జరగడానికి కారణం ఓన్లీ ఇంజనీరింగ్ అధికారులు తప్ప వేరే వాళ్ళు ఎవరికి ప్రాబ్లం లేదండి. వాళ్ళ రెస్పాన్సిబుల్ వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు కరెక్ట్గా అయితే రిజైన్ చేయాలి. వాళ్ళు ఈ ఉద్యోగాలకు రిజైన్ చేసి ఇంట్లో పడుకోవాలి వాళ్ళు. అంత ఘోరంగా ఇక్కడ విధ్వంసం జరిగింది.
ఖచ్చితంగా ప్రస్తుతం జీవనాధారం కోల్పోయిన వారికి ఖచ్చితంగా జీవితాలు కల్పించాలని చెప్పి వారంతా కోరుతున్నారు. ఏ విధంగా ఆదుకుంటారో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9.